మన హిందూ సాంప్రదాయంలో పండుగలకు, పవిత్రమైన రోజులకు కొదువే లేదు. ప్రతి నెల ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. కానీ అన్ని నెలలకెల్లా కార్తీక మాసం ఒక అద్భుతమైన, ఎంతో పవిత్రమైన నెలగా పేరు పొందింది. ఈ నెల వచ్చిందంటే చాలు వాతావరణం చల్లగా మారుతుంది. ఇళ్ళన్నీ దీపకాంతులతో వెలిగిపోతాయి. గుళ్ళల్లో భక్తుల సందడి మొదలవుతుంది. ఈ నెలను దేవుళ్లకు, ముఖ్యంగా శివుడికి మరియు విష్ణుమూర్తికి అత్యంత ఇష్టమని నెలగా మన పెద్దలు చెప్తుంటారు. కార్తీక మాసం మొత్తం ఒక ఎత్తు అయితే ఈ నెలలో వచ్చే సోమవారాలు మరొక ఎత్తు. సోమవారం అంటేనే శివుడికి ఇష్టమైన రోజు. అలాంటిది ఆయనకు అత్యంత ఇష్టమైన కార్తీక మాసంలో వచ్చే సోమవారాలకి ఎంత గొప్పతనం ఉంటుందో మనమే ఊహించుకోవచ్చు. అందుకే కార్తీక సోమవారాలలో భక్తులు ఉపవాసాలు, జాగారాలు, దీపారాధనలు, అభిషేకాలు అంటూ ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారు. అయితే ఈ కార్తీక మాసంలో వచ్చే అన్ని సోమవారాలకెల్లా అత్యంత శక్తివంతమైన కోటి రెట్ల పుణ్యఫలాన్ని ఇచ్చే ఒకే ఒక రోజుంది. అదే కోటి సోమవారం. కోటి సోమవారం అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం.
కోటి అనే మాట వినగానే మనకు క్రోర్ అనే నంబర్ గుర్తుకు వస్తుంది. కానీ ఇక్కడ అర్థం కేవలం ఆ సంఖ్య మాత్రమే కాదు. కోటి అంటే అత్యున్నతమైనది, చివరిది, అన్నిటికంటే గొప్పది అని కూడా అర్థం. అంటే ఇది సోమవారాలన్నింటికీ రాజులాంటిది. ఈ ఒక్కరోజు మనం మనసుపెట్టి చేసే చిన్న పూజ అయినా, చిన్న దానమైనా సరే అది మనకు కోటి రెట్లు మంచి ఫలితాన్ని ఇస్తుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. వేరే రోజుల్లో కోటిసార్లు పూజ చేస్తే ఎంత పుణ్యం వస్తుందో ఈ ఒక్కరోజు చేస్తే అంత పుణ్యం దక్కుతుందని నమ్మకం. అందుకే దీన్ని కోటి సోమవారం అని పిలుస్తారు. ఈ రోజు చేసే స్నానం, దానం, ఉపవాసం, పూజ ఇలా ఏది చేసినా దాని ఫలితం కోటి రెట్లు పెరుగుతుంది. అందుకే భక్తులందరూ ఈ అపురూపమైన రోజు కోసం సంవత్సరం మొత్తం ఎదురుచూస్తారు. జీవితంలో తెలియక చేసిన పాపాలు తొలగిపోవాలన్నా, కోరిన కోరికలు నెరవేరాలన్నా ఈ రోజు చేసే పూజ ఒక అద్భుతమైన మార్గం. ప్రతి సంవత్సరం కోటి సోమవారం ఒకే తేదీన రాదు. దీనికి ఒక ప్రత్యేకమైన లెక్క ఉంది. మన పురాణాలను రాసిన గొప్ప మహర్షి వ్యాసుడు. ఆయన రచించిన స్కందపురాణంలో దీని గురించి వివరంగా చెప్పారు. కార్తీక మాసంలో సోమవారం నాడు ఎప్పుడైతే శ్రవణ నక్షత్రం కలిసి వస్తుందో ఆ రోజును కోటి సోమవారంగా జరుపుకోవాలి. ఇది చాలా అరుదైన కాంబినేషన్. శివుడి రోజు అయిన సోమవారం, విష్ణువు నక్షత్రమైన శ్రవణ నక్షత్రం, ఈ రెండు శివకేశవులకు ఇష్టమైన కార్తీక మాసంలో కలవడమనేది ఒక మహా అద్భుతం. శ్రవణ నక్షత్రం శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రాలలో ఒకటిగా చెబుతారు. అలాంటి విష్ణు నక్షత్రం శివుడి రోజున కలిసి రావడమంటే ఆ రోజు హరిహరులు ఇద్దరూ కలిసి మనల్ని ఆశీర్వదించడానికి వచ్చినట్టే లెక్క. ఈ 2025వ సంవత్సరంలో ఈ అద్భుతమైన అవకాశం మనకు అక్టోబర్ 30వ తేదీన వచ్చింది. పంచాంగం లెక్కల ప్రకారం శ్రవణ నక్షత్రం అనేది అక్టోబర్ 29, 2025 శనివారం రోజు సాయంత్రం 5:29 మొదలవుతుంది. అది మరుసటి రోజు అంటే అక్టోబర్ 30, 2025 సోమవారం రోజు సాయంత్రం 6:33 వరకు ఉంటుంది. అంటే సోమవారం రోజున సూర్యోదయం నుంచి రాత్రి వరకు శ్రవణ నక్షత్రం ప్రభావం బలంగా ఉంటుంది. కాబట్టి 2025లో అక్టోబర్ 30వ తేదీ సోమవారం రోజే మనం కోటి సోమవారం పండుగను జరుపుకోవాలి. అయితే మీరు అనుసరించే పంచాంగాన్ని బట్టి ఈ సమయాలలో కొన్ని నిమిషాలు అటూ ఇటూగా మార్పులు ఉండవచ్చు. మీ దగ్గరలోని పండితులను అడిగి తెలుసుకోవడం ఇంకా మంచిది. ఈ పవిత్రమైన రోజున మనం ఏం చెయ్యాలి అనే విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కోటి సోమవారం రోజున ఆచరించాల్సిన ముఖ్యమైన పనులు కొన్ని ఉన్నాయి. వీటిని శ్రద్ధగా పాటిస్తే అనంతమైన పుణ్యం, సుఖ సంతోషాలు కలుగుతాయి. పవిత్ర నదీ స్నానం. కార్తీక మాసంలో అన్నిటికంటే ముఖ్యమైనది నదీ స్నానం. ముఖ్యంగా కోటి సోమవారం నాడు సూర్యోదయం కంటే ముందే అంటే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి దగ్గరలో ఉన్న నది, చెరువు, కాలువ లేదా సముద్రంలో స్నానం చేయడం అనేది అత్యుత్తమమైన పని. ఎందుకు నదిలోనే స్నానం చెయ్యాలి అంటే ఈ కార్తీక మాసం మొత్తం శ్రీ మహావిష్ణువు గంగా, యమున, గోదావరి వంటి పవిత్ర నదులలో నీటిలో నివసిస్తాడని ఒక బలమైన నమ్మకం. మనం ఆ నీటిలో మునిగినప్పుడు సాక్షాత్తు ఆ నారాయణుణ్ణి తాకినంత పుణ్యం వస్తుంది. అంత చలిలో తెల్లవారుజామున లేచి చన్నీళ్లతో స్నానం చేయడం అనేది మన శరీరాన్ని, మనసును శుభ్రం చేస్తుంది. అది ఒక రకమైన తపస్సు. అలా చేయడం వల్ల మనలో ఉన్న బద్ధకం పోయి దైవచింతన పెరుగుతుంది.
ఒకవేళ దగ్గర్లో నదులు లేకపోతే లేదా అక్కడికి వెళ్లడం కుదరకపోతే కంగారు పడాల్సిన పని లేదు. ఇంట్లోనే మనం స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలం ఉంటే కలుపుకోవచ్చు. లేదంటే మీ బకెట్లోని నీటిని చూస్తూ గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అనే మంత్రాన్ని చదువుకుని అన్ని పవిత్ర నదులను ఆ నీటిలోకి రమ్మని ప్రార్థించాలి. ఆ తరువాత హరహర మహాదేవా అని శివుడిని తలుచుకుంటూ స్నానం చేస్తే నదీ స్నానం చేసినంత ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఉపవాసం. కోటి సోమవారం రోజున ఆచరించే ఉపవాసానికి ఉన్న శక్తి అంతా ఇంతా కాదు. మామూలుగా మనం కార్తీక మాసంలో వచ్చే అన్ని సోమవారాలు లేదా ఏకాదశి, పౌర్ణమి రోజుల్లో ఉపవాసముంటాం. కాని మన పురాణాలు ఏం చెబుతున్నాయంటే ఈ ఒక్క కోటి సోమవారం రోజున మీరు చేసే ఉపవాసం ఏకంగా కోటి కార్తీక సోమవారాలు చేసిన ఉపవాసాలతో సమానం. ఒక్కసారి ఆలోచించండి, అంతటి గొప్ప ఫలం ఈ ఒక్కరోజుకే ఉంది. ఉపవాసమంటే కేవలం కడుపు మార్చుకోవడం కాదు. ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండటం, అంటే దేవుడికి దగ్గరగా ఉండటం. ఆహారం గురించి ఆలోచించకుండా మన మనసు మొత్తాన్ని దేవుడి మీద లగ్నం చేయడమే అసలైన ఉపవాసం. వీలైనంతవరకు ఆరోగ్యం పూర్తిగా సహకరించిన వాళ్ళు ఉదయం నుంచి రాత్రి వరకు ఎలాంటి ఘన ఆహారం తీసుకోకుండా ఉండాలి. కేవలం మంచినీళ్లు లేదా పాలు, పండ్లు తీసుకోవచ్చు. సాయంత్రం పూజ పూర్తి చేసుకుని ఆకాశంలో నక్షత్రాలను చూసిన తరువాత అప్పుడు దేవుడికి పెట్టిన నైవేద్యాన్ని ప్రసాదంగా తీసుకుని ఉపవాసాన్ని విరమించాలి. ఉపవాసం అనేది భక్తితో చెయ్యాలి, కానీ బలవంతంగా కాదు. వయసు మళ్లినవారు, అనారోగ్యంతో బాధపడేవారు, మందులు వాడేవారు, గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు వీళ్ళు ఉపవాసం చెయ్యాల్సిన అవసరం లేదు. దేవుడికి మీ భక్తి కావాలి, కానీ మీ ఆరోగ్యం పాడు చేసుకోవడం ఆయనకు ఇష్టముండదు. అలాంటివారు రోజూలాగే భోజనం చేసి మనసులో దేవుడిని తలచుకుంటే చాలు. ఉదయం శివపూజ. కోటి సోమవారం రోజున ఉదయం పూట శివయ్యకు పూజ చేయడం చాలా ముఖ్యం. స్నానం చేసిన తరువాత శుభ్రమైన బట్టలు ధరించి దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళాలి. అక్కడ పరమేశ్వరుడికి అత్యంత భక్తి శ్రద్ధలతో పంచామృత అభిషేకం చెయ్యడం చాలా మంచిది. పంచామృతం అంటే పాలు, పెరుగు, నెయ్యి, తేనె మరియు చక్కెర. ఈ ఐదంటితో అభిషేకం చెయ్యడం వల్ల శివుడు ఎంతో సంతోషిస్తాడు. పాలు స్వచ్ఛతకు సంకేతం, పెరుగు ఆరోగ్యాన్ని ఆనందాన్ని ఇస్తుంది, నెయ్యి విజయాన్ని తేజస్సును ఇస్తుంది, తేనె మన మాటకు బలాన్ని తీపిని ఇస్తుంది, చక్కెర జీవితంలో సుఖాన్ని నింపుతుంది. అభిషేకం చేసేటప్పుడు ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మనసులో జపిస్తూ ఉండాలి. అభిషేకం తరువాత శివుడికి ఎంతో ఇష్టమైన బిల్వపత్రాలు మరియు తెల్లని పూలు, ముఖ్యంగా తుమ్మి పూలతో అర్చన చెయ్యాలి. ఆ తరువాత కార్తీకమాసంలో దీపానికి ఉన్న ప్రాముఖ్యత మనకు తెలిసిందే. ముఖ్యంగా శివాలయంలో మట్టి ప్రమిదలో నువ్వుల నూనెతో దీపం వెలిగించడం వల్ల శనిదోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి, కష్టాలు దూరమవుతాయి. చివరగా కొబ్బరికాయ లేదా అరటిపండ్లు నైవేద్యంగా సమర్పించి దేవుడికి నమస్కరించుకోవాలి. సాయంత్రం విష్ణుపూజ. ఉదయం శివయ్యను పూజించినట్లే సాయంత్రం పూట శ్రీ మహావిష్ణువును పూజించాలి. సాయంత్రం కూడా మళ్లీ స్నానం చేసి శుభ్రమైన బట్టలు వేసుకోవాలి. విష్ణు ఆలయానికి లేదా ఇంట్లోని పూజామందిరానికి వెళ్లి అక్కడ శ్రీమన్నారాయణుడికి తులసీమాల సమర్పించడం చాలా శ్రేష్టం. ఎందుకంటే కార్తీక మాసంలోనే తులసి కళ్యాణం కూడా చేస్తారు. తులసి అంటే విష్ణువుకు ఎంతో ఇష్టం.
ఆ తర్వాత స్వామివారి ముందు ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి.
ఆవు నెయ్యి చాలా పవిత్రమైనది. ఇది ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని, లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. దీపం వెలిగించి ప్రశాంతంగా కూర్చొని శ్రీ విష్ణు సహస్రనామం పారాయణం చేయడం వల్ల మన ఇంట్లో అన్ని రకాల శుభాలు కలుగుతాయి. విష్ణు సహస్రనామం చదవడం రానివారు కనీసం ఓం నమో నారాయణాయ లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అని 108 సార్లు జపించినా చాలు. సాలగ్రామ దానం. కోటి సోమవారం రోజున చేసే దానానికి లెక్కలేనంత ఫలితం ఉంటుంది. అన్ని దానాల కన్నా సాలగ్రామ దానం ఎంతో గొప్పదిగా శాస్త్రాలు చెబుతున్నాయి. సాలగ్రామం అనేది ఒక రాయి కాదు, అది నేపాల్లోని గండకీ నదిలో దొరికే ఒక పవిత్రమైన శిల. దీనిని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వరూపంగా భావిస్తారు. ఈ పవిత్రమైన కోటి సోమవారం రోజున సాలగ్రామాలను గంధం, పువ్వులు, అక్షతలతో పూజించి వాటిని ఒక పండితుడికి లేదా గురువుకు దానం ఇవ్వడం ద్వారా మనిషికి మోక్షం కలుగుతందని, వారు నేరుగా వైకుంఠాన్ని పొందుతారని శాస్త్రవచనం. ఇది అందరూ చెయ్యలేకపోవచ్చు, కానీ దీని గురించి తెలుసుకోవడం కూడా ఒక పుణ్యమే. వనభోజనాలు. కార్తీక మాసంలో వనభోజనాలు చెయ్యడం మనకు ఎప్పటినుంచో వస్తున్న సంప్రదాయం. అయితే మామూలు రోజుల్లో చేసే వనభోజనాల కన్నా కోటి సోమవారం రోజున చేసే వనభోజనానికి కోటి రెట్లు ఎక్కువ ఫలితం ఉంటుందని పండితులు అంటారు. ఇది కేవలం ఒక పిక్నిక్ కాదు, ఇదొక దైవ కార్యంతో కూడిన భోజనం. ఈ రోజున ముఖ్యంగా ఉసిరిక చెట్టు ఉన్న ప్రదేశానికి వెళ్ళాలి. ఉసిరిక చెట్టు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం అని, ఆ చెట్టు కింద విష్ణుమూర్తి నివసిస్తాడని నమ్మకం. అక్కడ ఆ ఉసిరిక చెట్టు కింద ఒక చిన్న శివలింగాన్ని లేదా సాలగ్రామాన్ని ఉంచి వాటికి భక్తితో పూజ చెయ్యాలి. అక్కడే వంట చేసుకుని ముందుగా దేవుడికి నైవేద్యం పెట్టి ఆ తర్వాత కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో కలిసి సామూహికంగా భోజనాలు చెయ్యాలి. ఇలా చెయ్యడం వల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం కలగడమే కాకుండా అందరి మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం. ఇన్ని గొప్ప విషయాలు ఉన్న ఈ కోటి సోమవారం రోజున ఇంట్లో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించడం అనేది ఒక అద్భుతమైన అవకాశం. సత్యనారాయణ స్వామి అంటే విష్ణుమూర్తే. ఆయన సత్యస్వరూపుడు. ఈ వ్రతం చేయడం వల్ల ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి అఖండమైన ఐశ్వర్యం, సుఖ సంతోషాలు స్వంతమవుతాయని పురాణాలు స్పష్టంగా చెబుతున్నాయి. ఈ రోజున వ్రతం చేసుకుని స్వామివారి కథలు చదువుకుని ప్రసాదం పంచి ఉపవాసం ఉండటం, పేదలకు దానం చేయడం అనేది అత్యంత శుభప్రదమైన కార్యం. భక్తి ముఖ్యం, ఆడంబరం కాదు.
చూశారు కదా, కోటి సోమవారం ఎంత గొప్ప రోజో! ఇది మన జీవితంలో ఒక సువర్ణ అవకాశం లాంటిది. ఈ ఒక్కరోజు మనం చేసే చిన్న మంచి పని మన జన్మ జన్మల పాపాలను పోగొడుతుంది. అయితే ఇన్ని పూజలు వ్రతాలు చెయ్యలేకపోయామే అని బాధపడాల్సిన అవసరం అస్సలు లేదు. దేవుడికి కావాల్సింది మన భక్తి మాత్రమే. ఏమీ చెయ్యలేకపోయినా ఈ ఒక్కరోజైనా ఎవరినీ తిట్టకుండా, చెడుగా ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండి మీ ఇంట్లోనే ఒక దీపం వెలిగించి మనసారా ఓం నమఃశివాయ అని, ఓం నమో నారాయణాయ అని తలచుకున్నా చాలు. ఆ హరిహరులు ఇద్దరూ మిమ్మల్ని, మీ కుటుంబాన్ని చల్లగా చూస్తారు. ఈ 2025 అక్టోబర్ 30 కోటి సోమవారం రోజున మీరందరూ పూజలు చేసి దైవానుగ్రహం పొందాలని కోరుకుంటూ ఓం శాంతి.